Welcome to Right News. Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నవారు జాతీయ బీసీ సంక్షేమ సంఘ అధ్యక్షులు సమాధి శ్రీనివాస్ యాదవ్ గారు. బీసీల అభ్యున్నతి కొరకు ఏ రాజకీయ పార్టీలు బాగా పనిచేశాయో, అసలు జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఎందుకు ఏర్పాటు చేయవలసి వచ్చిందో ఆయన మాటలని విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్ బాగున్నారా?
అవును సార్.
సార్ ముందుగా మీకు నూతన సంవత్సర శుభాకాంక్షలు సార్.
సేమ్.
సార్ చెప్పండి, జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులుగా కొనసాగుతూ ఉన్నారు. ఎప్పుడు ఈ బీసీ సంక్షేమ సంఘాన్ని మీరు ఏర్పాటు చేశారు?
మేము కదా సార్ పంతొమ్మిది వందల తొంభై రెండులో మా జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య గారు స్థాపించాడు. అప్పటి నుంచి ఆయన ఉద్యమాలతో మేము కూడా భాగమవుతుంటాం. నేను డెబ్బై తొమ్మిదిలో నేను స్వయం సేవకుని, రాష్ట్రీయ ఆర్ఎస్ఎస్
ఆర్ఎస్ఎస్ భావజాలాలు బలంగా ఉన్నాయంటారు.
ఆర్ఎస్ఎస్ డెబ్బై తొమ్మిది నుంచి ఈ రోజు వరకు ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ బీజేపీలోనే కొనసాగుతున్నాం. ఇప్పుడు Are Krishnaiah BC సంక్షేమ సంఘంలో మాకు ఆయన భావాలు నచ్చాయి కాబట్టి మేము ఆయన సంఘంలో కొనసాగుతున్నాం.
ఓకే. దాదాపు నలభై ఏళ్ళుగా మీరు ఆర్ఎస్ఎస్ లో కొనసాగుతూ ఉన్నారు అంటున్నారు. అంటే బీజేపీలో ఏమైనా క్రియాశీలకమైనటువంటి పదవులు తీసుకున్నారా?
నేను కొన్ని సెల్స్ చిన్న ఉంటాయి. నేను యువమోర్చా స్పోర్ట్స్ సెల్ తీసుకున్నాను. ఫస్ట్ ఈ వార్డు అధ్యక్షుడిగా తీసుకున్నా, ఏ ఏడో ward ఏడో వార్డు తీసుకున్న తర్వాత జిల్లా యువమోర్చా స్పోర్ట్స్ సెల్ తీసుకున్నాను.
ఎన్ని వార్డు సార్ ఇది? Okay okay seventh ward.
తర్వాత స్టేట్ ఆఖరి సెల్ తీసుకున్నా. అంటే రోజు మన ఆపారస్తులకి దాంట్లో చాలా బెనిఫిట్స్ ఉంటాయి, అది తీసుకున్నా.
Okay okay.
ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగా చేశా. మళ్ళీ ఓబీసీ మోర్చా సెక్రటరీగా చేసి స్టేట్ సెక్రటరీగా.
So మొత్తానికి బీజేపీలో పలు రకాల మోర్చాలలో మీరు పనిచేయడం జరిగిందంటారు. ఓకే సార్, బీసీ నేత అంటే వెంటనే గుర్తొచ్చే పేరు ఆర్ కృష్ణయ్య గారు. ఆర్ కృష్ణయ్య గారితో మీ అనుబంధం ఎలా?
నాతో ఆర్ కృష్ణ యొక్క ఇరవై సంవత్సరాలు నుంచి అనుభవం.
ప్రజెంట్ రాజ్యసభ సభ్యులు.
రాజ్యసభ సభ్యుడు కాకముందు రాజ్యసభ సభ్యుడు కాకముందు నేను రెండు వేల ఆరు నగర అధ్యక్షుడిగా చేశాను.
ఓకే ఓకే
ఆయన దాంట్లో కూడా ఆ రోజు దేవరాల సుబ్రహ్మణ్యం జిల్లా ప్రెసిడెంట్, జానా రామచంద్రయ్య కూడా జిల్లా అధ్యక్షుడు, ఆయన కూడా జిల్లా ప్రెసిడెంట్.
ఓకే
అనేక మందిలో నేను నగర అధ్యక్షుడిగా చేశాను.
సరే.
నగర అధ్యక్షుడిగా చేసిన ఈ అనుభవాలతో మనకి కొన్ని సమస్యల మీద ఎంఆర్ఓ అని వాళ్ళని నేను లోకాయుక్తకి బీసీ ల్యాండ్ బీసీలు ఇల్లు కట్టుకుంటే తోసేస్తాడు, కోటీసులు ఇల్లు కట్టుకుంటే చోటు అడ్డగిస్తే కోట్ల రూపాయలు చోటు అడ్డగిస్తుంటే నేను లోకాయుక్తకేసి వాళ్ళ మీద గెలిచా. కోర్టు నాకు కలెక్టర్ ఇచ్చింది.
ప్రశంసా పత్రం ఇచ్చింది.
ఏమని ఇచ్చిందంటే, మీకు మేము స్వాధీనం చేసుకుంటాము, మీకు ఏమన్నా అభ్యంతరమా అని. మీరు గవర్నమెంట్ స్వాధీనం చేసుకో అభ్యంతరం లేదని అన్నా. అది అట్నే వాళ్ళు స్వాధీనం చేసుకుంటే మనకు ఊరికనే కాగితం ఇచ్చింది.
ఆర్ కృష్ణయ్య గారిలో ఎలాంటి పోరాట భావజాలాలు ఉంటాయి సార్?
ఆర్ కృష్ణ ఏదంటే గరీబోళ్ళు, పేదవాడు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవడు పోయినా సరే వాడికి హాస్టల్లో భోజనం పెట్టాలా, వాడికి సీట్ ఇయ్యాలా, చదువు చెప్పేది తర్వాత ముందు వాడిని హాస్టల్లో చేర్చుకో, వాడికి భోజనం పెట్టే ఆ స్టే కల్పించాలి ముందు ఫస్ట్ ఆయన స్పీడు.
ఆశ్రయం కల్పించాలి ఫస్ట్
అలాంటి భావజాలాలు మనకి నచ్చాయి.
కృష్ణయ్య గారి ద్వారా.
సార్ శ్రీనివాస్ యాదవ్ గారు, మీకు ప్రస్తుత హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ గారితో ఒక ప్రత్యేకమైనటువంటి పరిచయం, అనుబంధం ఉందంట.
ఎస్, దాన్ని చెప్పని తప్ప.
ఎలా
ఎలా అంటే నేను ఒక సాధారణ కార్యకర్త నేను నెల్లూరులో. నెల్లూరులోకి వచ్చినప్పుడు ఆయన ఫస్ట్ పివి నరసింహ గవర్నమెంట్లో ఒక ఎంపీగా గెలిచాడు. ఫస్ట్ దత్తాత్రేయ గారు ఈవెన్ లోక్సభ ఎంపీగా సికింద్రాబాద్ గెలిచిన తర్వాత నెల్లూరుకు ఆయన ప్రోగ్రాం వచ్చింది, ప్రోగ్రాం పెట్టారు.
దత్తాత్రేయ గారు లోక్సభ ఎంపీగా గెలిచారు. ఓకే, వెరీ గుడ్.
మనకు తెలియదు ఆయన ఈ పార్టీ వాళ్ళే ఈ మీ యాదవ్ ఆయన, మీరు ఆయన చూసుకోవాలా అని రంగనాలపేటలో టిఫిన్ ఏర్పాటు చేసి, ఆడ టిఫిన్ ఏర్పాటు చేసిన తర్వాత అప్పుడు సాధారణ ఎంపీ కదా మనం ఇంకేమన్నా మనం అప్పుడు నుంచి ఆయనతో ఉండేది. నాకు ఆడ యాళ్ళు కూడా ఉండేవి.
ఓకే
ఆ రోజు నుంచి డెబ్బై రెండు వేల నుంచి తొంభై తొమ్మిది నుంచి యాడ్స్ ఉండే, నేను పేపర్ యాడ్ వేసేది ఆయన. అలాంటి సంబంధం కంటిన్యూషన్ అయ్యింది.
కంటిన్యూ.
వాళ్ళ కొడుకు, వాళ్ళ ఫ్యామిలీ అన్నీ ఉన్నారు ఇక్కడ, వాళ్ళ ఫ్యామిలీ ఉంది ఇక్కడ హోటల్లో అవన్నీ
ఓకే ఓకే okay so అప్పటి నుంచి ఇప్పటి వరకు దత్తాత్రేయ గారితో ఆ అనుబంధం అలాగే కొనసాగుతూ ఉందంట.
కొనసాగుతుంది.
ఓకే
ఇప్పుడు నేను నువ్వు ఫోన్ కొట్టి హైదరాబాద్కి నువ్వు పోయి నెల్లూరు సీను అంటే మా వాడు ఉన్నాడు, మా వాడు వచ్చి ఉన్నాడు అని చెప్తారు. లేవన్నా
<laughs> ఓకే అండి సార్. Are Krishnaiah గారితో ఇటు దత్తాత్రేయ గారితో ఇద్దరితో మీకు అనుబంధం ఉంది అంటున్నారు.
ఉంది.
సో బీసీల అభ్యున్నతి కొరకు ఇద్దరు ఎవరిలో ఎక్కువ పాకులాడుతారు వీళ్ళిద్దరు?
ఎవరిని ఒకరిని మించిన వాళ్ళు ఒకరు ఇలా దగ్గరికి తీసేదంటూ దత్తాత్రేయ ఎంత స్పీడ్గా పోతాడో ఆర్కెస్ట్రా కూడా అంత స్పీడ్గా పోతాడు. వీళ్ళిద్దరిలో ఎక్కడ క్రాస్ అనేది ఉండదు. ఈ ఉద్యమాలకు వాళ్ళు బడుగు బలహీన వర్గాలంటే ఇద్దరు
సో బీసీల అభివృద్ధి కొరకు వేసే ప్రణాళికల్లో వీళ్ళిద్దరూ బీసీల డెవలప్మెంట్ కొరకు రెండు కళ్ళుగా అనుకోవచ్చు అంటారు.
అనుకోవచ్చు.
ఇటు దత్తాత్రేయ గారు కానివచ్చు, అట్ సేమ్ టైంలో ఆర్ కృష్ణయ్య గారిని కావచ్చు. ఓకే సార్, మీరు నైన్టీ టూలోనే జాతీయ స్థాయిలో బీసీ సంక్షేమ సంఘాన్ని స్థాపించారు. వీటి ద్వారా ఈ బీసీ సంక్షేమ సంఘం ద్వారా మీరు ఏ ఏ కార్యక్రమాలు చేపట్టారు?
నేను నేను ముందు చదువుకునే పిల్లకాయలు బడిలో, స్కూల్లో, హై స్కూల్లో టెన్త్ క్లాస్ పిల్లకాయలు ఉంటారు. అందరూ ఒక్క కులం అనిలే అంటే ఒక కొంతమంది ఏం చేస్తారంటే యాదవ సంఘానికి యాదవులకి ఇచ్చుకుంటారు, పద్మశాలీలు ఉంటే పద్మశాలీకి ఇచ్చుకుంటారు, కుమ్మరు సంఘం అంటే కుమ్మరోళ్ళకి ఇచ్చుకుంటారు.
Okay
అట్ట కాకుండా మేమేం చేసామంటే ఏ కులాన్ని దూరం పెట్టకూడదు, ఓసీలను కూడా దూరం పెట్టకూడదు. చదువుకునే పిల్లకాయలను వాళ్ళని ఎందుకు దూరం పెట్టాలనేది మేము ఆర్ఎస్ఆర్ గర్ల్స్ హై స్కూల్ ఉంది ఏడ ఒక వంద మంది పాస్ అయ్యారు.
ఓకే okay Sonaspet.
సోనస్పేట జలకన్ని బొమ్మ కాడ వంద మంది పాస్ అయ్యారు.
Okay
వంద మంది పాస్ అయినప్పుడు మేము వాళ్ళకి ఒక మేము పోయాం, అడిగాము ఆ ప్రిన్సిపాల్, ఇవన్నీ ఎందుకంటే అట్ట ఇట్ట అనేది. సరే మేము చేస్తామమ్మా, నువ్వు చూడు ఎంతమంది లిస్ట్ అన్నాం. వంద మంది టెన్త్ క్లాసు పాస్ అయ్యారు. వంద మందికి వాళ్ళు ఫైల్స్ ఒక రెండు వందల రూపాయలు ఎలివేషన్ చేసే ఫైల్స్, ఒక జ్యోతిరావు పూలే సీల్స్ ఇవన్నీ ఎప్పుడు చేయించింది మేమే వాళ్ళకి ఇచ్చి ఒక ఫైల్స్ ఇచ్చి
okay మీరే. ఓకే ఓకే సో విద్యార్థులలో వాళ్ళకి ప్రోత్సాహ బహుమతులు ఇవ్వటమే కాకుండా వాళ్ళు
ఆటల పోటీలు అవన్నీ నిర్వహి ఆటల పోటీలు, ముగ్గుల పోటీలు మేము అడిగాము.
అవన్నీ నిర్వహించేవాళ్ళ సార్?
నిన్న సత్రం బడిలో కూడా పెట్టాము. సత్రం బడిలో పెడితే నేను అమ్మాయిలు కదా మీరు ముగ్గులేయండి అన్న, లేదు మేము కబడ్డీ ఆడతామన్నారు
ఆడపిల్లలు కూడా.
ఆడపిల్లలు కూడా.
ఓకే.
సరే కానీ మీకే అట్ట వాళ్ళందరూ వచ్చారు మనకి బాగా.
ఇప్పుడు సార్ అటు బీసీలకు కావచ్చు, ఎస్సీలకు కావచ్చు, ఎస్టీలకు కావచ్చు, విపరీతంగా ఆర్గనైజేషన్స్ వస్తూ ఉన్నాయి. కారణం ఏంది? రాజకీయ పార్టీలు విఫలమయ్యాయి అనుకోవచ్చు సార్?
ఏమంటే ఇప్పుడు బీసీ ఎస్సీ కార్పొరేషన్ ఉంది. ఎస్సీ కార్పొరేషన్ నిధులని మన ఎస్సీ సామాజిక వర్గానికి చెందుతుందా చెందలేదని మన ఎస్సీ నాయకులు తెలుసుకోవాలి ముందు. ఎక్కడ రాజకీయ నాయకుడికి వాడికి అప్పటికి మనం ఆ పార్టీలో ఉన్నప్పటికి కూడా ఆ పార్టీలో ఉంటూనే వాడిని ప్రశ్నించే భావాలు ఉండాలి. మా వాడికి అన్నం తగ్గిందయా, నిన్న ఫుల్ మిల్స్ పెట్టారు, ఇవాళ హాఫ్ మిల్స్ ఎందుకు పెట్టారు అనే భావన కూడా అడగాల. అడగ
అదే సార్, నేను అనేది అదే సార్, ఆర్గనైజేషన్స్ ఎందుకు పుట్టుకొస్తున్నాయి, విపరీతంగా ఎందుకు పుట్టుకొస్తున్నాయి కులాలకు సంబంధించినటువంటి ఆర్గనైజేషన్?
కులాల కంటే అది అది ఒక నేను దాని గురించి మనం వాళ్ళని కామెంట్ చేసేదానికి లేదు సార్.
ఓకే ఓకే.
నేను చెప్పే నా ఆలోచన
ఎక్కడైనా సరే ప్రభుత్వాలు విఫలమైన చోటనే ఆర్గనైజేషన్స్ పుట్టుకొస్తుంటాయి.
అక్కడే నుంచి స్టార్ట్ చేయాలి మనం. పుట్టుకొస్తాయి. ఆ పుట్టుకొచ్చే దానికి ఏ పార్టీలో అయినా దళిత నాయకులు ఉన్నారు, బీసీ నాయకులు ఉన్నారు, ఎస్టీ నాయకులు ఉన్నారు, అన్ని ఓసీ అందరు ఉన్నారు.
ఎస్సీలు ఉన్నారు.
ఆ నాయకుల్లో నుంచే మన ఆకలి, పేదోడు ఆకలి వాళ్ళకి చెప్పాలి. నేను ఈరోజు నాకు ఇంకొక ఆయన మంత్రి తెలుసు, నీ ఇంట్లో ఏసీబులో నాకు డైనింగ్ టేబుల్ మీద అన్నం పెట్టి కింద నువ్వు వాడిని మర్చిపోయి నేను కిందకు వస్తే నాకు ఏడు భోజనం పెట్టాలి, వాడితో మాట్లాడితే నా భోజనం ఏడపోద్ది అని అనుకుంటే అది రాదు.
అట్లాగే
కింద నాకు కాదా వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి కూడా పిలుస్తాను, టేబుల్ మీద కూర్చోంటే కూర్చొని నీకు భోజనం పెడతాను కానీ వాడిని దూరం చేసేస్తాను నీకు.
రాజకీయ నాయకులు వేసేటువంటి పావులలో భాగంగా ఈ బడుగు బలహీన వర్గాల వాళ్ళందరూ కూడా వాళ్ళకి అందట్లేదు కాబట్టి, ప్రయోజనాలు దొరకట్లేదు కాబట్టి మీ ఆర్గనైజేషన్ పుట్టుకొచ్చాయంటారు. ఓకే సార్, అటు తెలంగాణలో కావచ్చు, ఇటు ఆంధ్ర రాష్ట్రంలో కావచ్చు, మీ బీసీలో అధిక శాతం మంది జనాభా కలిగి ఉంటారు. అయితే అక్కడ కావచ్చు, ఇక్కడ కావచ్చు, ఎప్పుడు కూడా అగ్రవర్ణాలు మాత్రమే రాజ్యాధికారాన్ని చేపడుతున్నారు. మీ బీసీలు మాత్రం బోయిలుగా మిగిలిపోతున్నారు. కారణం ఏంటి?
మంచి క్వశ్చన్ వేసి మంచి మంచి క్వశ్చన్ వేసి ఇప్పుడే చెప్పాను నీకు.
అంటే పల్లకి మోసే వాళ్ళగానే ఉన్నారు.
వీళ్ళల్లో నాలుగు కులాలు ఉంటాయి ముందుకు వచ్చేది. ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసేదాంట్లో వచ్చేదానంటే కంప్లీట్ యాదవ్సే వస్తారు ఈ జిల్లాలో ఎత్తుకున్న పోటీ అంటే గౌడాస్ కూడా ముందుకు రారు నెల్లూరు జిల్లాలో.
మీ నెల్లూరు జిల్లాలో
రెండోది అదర్ క్యాస్ట్ వచ్చినప్పుడు వీళ్ళకి ఈర్స్ అనేది కలగదు. ఈరోజు ఇంకొక ఆయన ఇంకోటి మనం చెప్పుకోవాల్సిన విషయం, వడ్డీరి కమ్యూనిటీలో పుష్పలేటి సుధాకర్ అని ఒక ఆయన వచ్చాడు. రెండు వందల కోట్లు పెడతాను, మూడు వందల కోట్లు పెడతాను కావులు కాన్స్టిట్యూషన్.
కావలి కాన్స్టిట్యున్సీకి.
అలాంటి సుధాకర్ అన్నని ఈ బీసీలన్నీ చైతన్యం అయ్యి అట్టటోళ్ళని నడిపినప్పుడే మనకి నిజమైన బీసీ అభిమానం అనేది రాజకీయ అవకాశం ఉంటుంది.
ఓకే ఓకే బీసీలకు రాజ్యాధికారం వచ్చే అవకాశం ఉంటుంది.
అంటే మనకాడ భోజనం పెట్టే శక్తి లేని వాళ్ళు ఉంటారు, వాడు ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తాడు, నామినేషన్ వేస్తాడు. అట్ట కాదు, మీకు ఫుల్ భోజనం పెడతా, మీరు ఏం తింటారో తినండి, నేను ఎంతైనా ఖర్చు పెడతా అనేటోళ్ళని ఈ బీసీలు కూడా మనం ఈ పెద్దన్న పాత్ర పోసే బీసీలు వాటాటోళ్ళు సంప్రదించాలి. నువ్వు రా, ఎస్ నీకు రా ముందుకుంటాయి అని చెప్పాలి.
Okay okay
అలాంటి వాటి వాళ్ళు ఏంటంటే పార్టీ లీడ్ చేసుకుంటుంటాయి కొన్ని. ఏ పార్టీ ఎస్ ఆ పార్టీ కావచ్చు, ఈ పార్టీ కావచ్చు, ఒక కోటి రూపాయలు ఇస్తే అడ్వర్టైజ్మెంట్లు ఇటు ఇటు చెప్పుకుని మధ్యలో ఆయన్ని వృద్ధాశ్రమం చేశారు.
ఓకే ఓకే సో మొత్తానికి బీసీలు అధిక భాగం జనాభా కలిగినప్పటికీ కూడా వాళ్ళకి రాజ్యాధికారం దక్కకుండా పోవడానికి కారణం మీ బీసీలో ఉన్నటువంటి కొందరు వాళ్ళకి కోవర్టుగా మారారంటారు.
ఎస్, తప్పదు, అది లగ్న సత్యం, బాధాకరమైన విషయం.
ఇది చాలా బాధాకరమైన విషయం అంటారు.
ఎందుకంటే నేనే అనుకో, నాకు నువ్వు ఒక కాంట్రాక్ట్ ఇస్తావు, రెండు కోట్లు వర్క్ ఇస్తావు, చేసుకోపో అంటావు. నేను కిందండే బీసీలు ఎవరు నాకు కనపడరు, వాడు ఆకలి కూడా తెలియదు నాకు, వాడు ఏం చేస్తున్నాడో తెలియదు.
సార్
నేనే మంచి కారులో దిగుతా, కారులో దిగేస్తే కారు కాడికి కూడా రాని ఉంది, అలాంటి జరుగుతుంది.
ఓకే
అలాంటి భావాలు కలిగిన వాళ్ళు ఆర్ కృష్ణయ్య దత్త
వాటి నుంచి బయటకు వచ్చి మరీ వాళ్ళు బీసీల డెవలప్మెంట్ కోసం పాకులాడుతుంటారు.
ఏంటి
మిగతా వాళ్ళంతా వీళ్ళ సొంత ప్రయోజనం కోసంగా లొంగిపోయేసి అగ్రవర్ణాలు తొత్తులుగా మారిపోతున్నారు. తద్వారా నిజమైన అర్హత కలిగినటువంటి బీసీలు వెనకబడిపోయారంటారు.
అనేది
సో డేంజరస్ ఇష్యూ, ప్రమాదకరమైనటువంటి చర్య ఇది.
అంతే సార్. ఇప్పుడు నీకు ఒకటి, నీకు చిన్న ఉదాహరణ, ఇప్పుడు మేమే ఉన్నాను అనుకో సార్, నేను యాదవుడు ఇక్కడ ఉన్నాను, నేను చిన్న బీసీ వాడు ఏదో ఉంటాడు, వాడిని మనం దగ్గరికి తీసుకొచ్చి అన్నం పెట్టే అంత శక్తి వాడిని కూర్చోబెట్టి ఫ్రీగా మాట్లాడంటే మనసు కూడా మనకు ఉండాలి కదా.
ఓకే
ఎంతమందికి ఉంది? నేను నెల్లూరు నుంచి పోయి దత్తాత్రేయ ఇంట్లో ఉంటే నన్ను వాళ్ళ కుటుంబంలో సభ్యుడిలాగా చూస్తున్నా అంటే ఆ ఇంట్లో పోయి అర్హత కూడా లేదు నాకు. హర్యానాకు పోయినా కూడా నాకు రాజ్భవన్లోనే రూమ్ ఇస్తాడు,
ప్రజెంట్ అక్కడ గవర్నర్ ఉన్నారు కాబట్టి.
గవర్నర్గా ఉన్నాడు కాబట్టి. ఏడన్నా యాత్ర పోవాలంటే అధికార రాయించడంతో పోవచ్చు. అలాంటి మనుషుని మనిషి, అలాంటి వాళ్ళకి మనం జీవితం అంతా రుణపడి ఉండాలి. అలాంటి బీసీ నాయకులు రావాలి ఇక్కడ కూడా, నెల్లూరు జిల్లాలో కూడా ఉన్నారు.
ఆ దిశగా మీరు ఏమైనా ప్రయాణం చేస్తారా మీ నెల్లూరు జిల్లాలో? అంటే అంతా బీసీలను కలుపుకొని ముందుకు వెళ్ళడంలో భాగంగా
ఖచ్చితంగా చేస్తాం. కలుపుగా పోవాలంటే కలుపుగా పోవాలని మనం రమ్మన్నప్పటికి కూడా ఈ బీసీల్లో ఒక స్టార్ట్ అవుద్ది.
సార్.
ఏంద్రా వాడు తెల్లంగా సొక్కేసుకు వచ్చినాడు, వాడు ఏంద్రా వాడు నిన్ను తిప్పి వాడు ఏదో లంచం అంటున్నాడు అంటారు. వీడు ఖచ్చితంగా వాడు నువ్వు ఎంత కష్టం చేసిందా ఒక్క మాటకి వాడు చేంజ్ అయిపోతాడు. ఇప్పుడు నేను
సో ముందు అనుమానాన్ని రాజేస్తున్నారు అన్నమాట మీలో మీకు.
మాలల్లో నువ్వు స్టార్ట్ వీళ్ళందరూ యూనిట్ అయ్యారంటే రెండు ఇరవై వేల రూపాయలు మూడు కులాలకి ఇచ్చేసారు అనుకో, అవుట్.
ఓకే ఓకే
ఈ కుండలన్నీ పగిలిపోతాయి, మట్టి కుండలే కదా.
సార్, మీ నెల్లూరు జిల్లా విషయానికి వస్తే రాజకీయంగా అంతో ఎంతో బీసీల సామాజిక వర్గాలకు సంబంధించి యాదవ కమ్యూనిటీకి కొంత గ్రేస్ ఉంది. మొన్ననే అనిల్ కుమార్ యాదవ్ గారు మంత్రిగా విధులు నిర్వహించారు. ప్రజెంట్ బీదా మస్తాన్ రావు గారు రాజ్యసభ సభ్యులుగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ విషయానికి వస్తే అక్కడ బీదా రవిచంద్ర గారు ఒక కీ రోల్, యాక్టివ్ రోల్ లో ఉన్నారు. మరి జనసేన పార్టీ పరిస్థితి?
జనసేన పార్టీ కూడా బీసీలు బాట పట్టాల్సిందే.
కొట్టలేదనుకో, బీసీలు అధిక జనాభా ఉండే బీసీలు
జనసేన పార్టీలో బీసీలకు ప్రయారిటీ ఉందా?
ఉండాలి, ఉండాల్సిందే, దానికి తప్పదు, ఆ బాటలో నడవాల్సిందే. నడవకుండా ఇంకొక ఆయన దిగేస్తాడు, ఇంకొక ఆయనకి సెల్టర్ గాయాల్సిందే కదా.
ఓకే
పవన్ కళ్యాణ్ బీసీలకి ఇస్తాడు, మళ్ళీ బాగా కష్టపడతాడు మన మల్లికార్జున యాదవ్ గారు
జనసేన పార్టీ
జనసేన పార్టీకి సొంత డబ్బులు ఖర్చు పెట్టి, అలాంటి ఇప్పుడు ఏ పార్టీకి పోయినా ఆయన ఖర్చు పెట్టడమే ఆయన మెంటాలిటీ, దాచుకోవాలి.
ప్రజెంట్ ప్రజెంట్ మీరు నెల్లూరు జిల్లాలో జనసేన పార్టీ అధ్యక్ష పదవి ఖాళీగా ఉంది, ఎవరు అర్హులవుతారు దానికి?
నూనె మల్లికార్జున అర్హుడు అంతే.
అంతేనా?
ఏమంటావు అన్న? ఇప్పుడు గత జరిగి నేను యాదవ్ యాదవ్ అని చెప్పటం లేదు, నేను నేను ప్రజెంట్ నేను చెప్పాను, నేను చెప్పిన మాటల్లో నీకు ఎక్కడ ఏదైనా మళ్ళీ రిటర్న్ return వేసినా కూడా నేను ఆన్సర్ చెప్తాను.
ఒక యాదవ్ కమ్యూనిటీకి చెందిన వ్యక్తి చెప్పొద్దు. Okay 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 okay
నేను యాదవ్ అని చెప్పను. అతని భక్తిపరుడు, దోసుకునేది తెలవదు, పుట్టుకతో కోటీశ్వరుడు. పుట్టుకతో ఈ జిల్లాలో ఇప్పుడు ఇప్పుడుండే కమ్యూనిటీ సోల్ యాదవుల కంటే కోటీశ్వరుడు.
okay okay
ఈరోజు మధ్యలో వచ్చిన యాదవులు కోటీశ్వరులు అయ్యారంటే నేను దాన్ని ఏకీభవించాను.
accept చేయరు. ఓకే,
అతను పుట్టుకతో కోటీశ్వరుడు, భర్తే కోటీశ్వరుడు, రిచ్ ఫ్యామిలీ అనేది అతను మెంటాలిటీ భక్తి మీదకి ఎక్కువైపోతాడు.
by birth rich family వాళ్ళది.
వాళ్ళు పట్టుకులు ఎక్స్పోర్ట్ వ్యాపారం, పూల వ్యాపారం వల్ల ఆయన
అంటే సార్, ఒక రాజకీయ పార్టీని జిల్లా స్థాయిలో అధ్యక్ష పదవిలో ఉండి నడిపించడం అంటే చిన్న విషయం కాదు.
చిన్న విషయం.
దీనికి నూనె మల్లికార్జున యాదవ్ గారు సమర్థవంతులని చెప్పి మీరు అనుకుంటున్నారా?
నేను సమర్థన చెప్
అంటే మీకు చాలా కాలంగా ఈ ఆర్గనైజేషన్ లో వర్క్ చేసినటువంటి అనుభవం ఉంది, భారతీయ జనతా పార్టీలో సుదీర్ఘకాలంగా పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి మీరు చెప్పండి.
నేను దీనికి హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ కరెక్ట్. నీకు ఆ రోజుల్లో నేను డెబ్ ఎనభై రెండులో నేను ఈ ఇల్లు కొన్నా ఏడు వేలకి. ఇది ఇప్పుడు చెప్తాను నీకు, ఏడు వేలకి ఇల్లు కొన్నప్పుడు నాకు ఐదు వందలు అప్పు ఇచ్చాడు. మళ్ళీ నేను ఇల్లు ఇల్లు కొనుక్కుంటున్నానంటే ఐదు వందలు ఇచ్చేసాడు, నాకు తక్కువ పడిందన్న ఐదు వందలు అంటే
అప్పట్లోనే. ఓకే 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 సార్, ఆ అభిమానంతో చెప్తున్నారా మీరు మల్లికార్జున యాదవ్ గురించి?
అట్టని చెప్పను. అతని కింద ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఎవరైనా మల్లికార్జున అడగండి, నేననే యాదవులని కట్టాడని కదా. అలా ఆ దినాల్లోనే ఆయనకి అభిమానం ఉంది. యాదవులన్నా దైవభక్తి అన్నా ఏదన్నా పని చేయాలన్నా మల్లెనలో పుష్టిగా ఉంటాయి.
ఓకే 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 సో కాబట్టి మల్లికార్జున యాదవ్ గారు, నూనె మల్లికార్జున యాదవ్ గారు అయితేనే జనసేన పార్టీలో ఆ అధ్యక్ష పదవిని కరెక్ట్ గా లీడ్ చేస్తారని మీరు అంటారు.
అంటే నీకు లీడ్ చేస్తారు. అతనికి బీసీల్లో మంచి పేరుంది, మంచి పేరుంది.
మంచి పేరుంది.
ఎందుకంటే ఎవరిని దూషించడు, అవసరమైతే వాళ్ళకి అన్నం పెడతాడు, ఏదన్నా కార్యక్రమం అంటే ఏదన్నా భక్తి కార్యక్రమాలన్నా సహకరిస్తాడు. అని నేను చెప్పడం కాదు, మీరు Enquiry okay
ఎంక్వైరీ చేసుకోవచ్చు అంటారు. okay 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 అందుకూడా పార్టీలతో కూడా ఆయనకి మంచి సంబంధ బాంధవ్యాలు ఉన్నట్టే ఉన్నాయి.
సంబంధాలు ఉంటాయి. ఈరోజు ఒక జిల్లా ఆఫీసుని నడుపుతున్నాడు అంటే ఎవరు పవన్ కళ్యాణ్ గారు గ్రాంట్ ఇస్తున్నాడో ఇవ్వటం లేదో తెలియదు, కానీ మళ్ళీ అయితే దాన్ని నిలుపుతున్నాడని జిల్లా అంతా అనుకుంటున్నారు. నేను అనుకుంటాం కాదు, జిల్లా అంతా ఒక ఓన్లీ యాదవసే అని అనుకోవటం లేదు.
Okay okay
మల్లికార్జున ఏందో పిచ్చిగా ఖర్చు పెట్టేస్తున్నాడయా, ఏంది అతనికి ఏంది ఇస్తారా ఈరా అనే ఆలోచన జనాల్లో ఉంది.
okay
ఈకుంటే కూడా ఈ జనసేన ఒక్కరవ
డౌన్ అయ్యే అవకాశం ఉంది.
అంటే డౌన్ అంటే మరి ఈయన ఉంటారని కాదు, జనాల్లో ఒక రూప అభిప్రాయం వస్తుంది.
ఓకే ఓకే
ఇంత ఖర్చు పెట్టించి మల్లికార్జునకి లేదంటే మనకేమి ఇస్తారు వీళ్ళు?
అంటే రాజకీయాలతో సంబంధాలు ఉన్నాయి, మంచి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి, బాగా మీరు చెప్పినట్టుగా రిచ్ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి ప్రస్తుతం ఒక రాజకీయ పార్టీని నడపాలి అంటే బాగా డబ్బుతో కూడుకున్నటువంటి విషయం, ఖర్చులతో కూడుకున్నటువంటి విషయం.
హండ్రెడ్ పర్సెంట్.
సో ఈ నెల్లూరు జిల్లాలో అలాంటి ఆ అన్ని పాత్రలు సమర్థవంతంగా పోషించగలరు నూనె మల్లికార్జున యాదవ్ గారు అంటారు.